Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ నాటుకోడి కూర. నాటుకోడి కూర మనం ఎప్పుడు వండినా అసలు ఇట్లా వండితే ఒక్క ముక్క కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుందండి టేస్టు. ఈ నాటుకోడి కూర ఏ విధంగా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సింది ఒక 1 కేజీ కోడిని కట్ చేపించి పెట్టుకున్నాము, కడిగి నీట్గా. దీన్ని ఏ విధంగా చేయాలో వండాలో చూద్దాం. ముందుగా అమ్మమ్మ చేతి వంట అని నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. కింద బెల్ అన్న ఒక్కడ నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని కుక్కర్లోకి చికెన్ వేసుకుంటున్నానండి. చికెన్ మొత్తం కుక్కర్లో వేసుకుని దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఒక స్పూను పసుపు వేసుకున్నాను. స్పూన్ కారం, 2 స్పూన్లు కారం వేసుకున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పు, కళ్ళుప్పు వేసుకుంటున్నాము. 2 స్పూన్లు వేసాం. ఇది మొత్తం ఇట్లా చేతితో కలుపుకుందాం. మొత్తం చేతితో మాంసానికి పట్టేటట్టు ఇవన్నీ ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ ఇట్లా కలిపేసుకుని పెట్టుకున్నాం. ఒక 5-6 చాలు లవంగ మొగ్గలు వేసుకున్నానండి. చెక్క, ఒక చెక్క, 2 బిర్యానీ ఆకులు, ఒక 6 లవంగాలు వేసుకున్నాను. అలాగే కొంచెం వంట నూనె వేసుకున్నాను. కుక్కర్ మూత పెట్టేసుకుని వెలిగించి స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకున్నానండి. 2 విజిల్స్ వచ్చే వరకు ఈ కుక్కర్ ఉంచుకుందామండి. తర్వాత చూపిస్తాను. అసలు మసాలాలండి: ఎండు కొబ్బరి, గసగసాలు, జీడిపప్పు, ఈ 3 కలిసి మిక్సీ పట్టుకుంటానండి. వేయించుకుని మిక్సీ పట్టుకుంటాను. ముందుగా కొబ్బరి వేసేసుకున్నాను. తర్వాత జీడిపప్పు వేసుకుని ఇట్లా వేపేసుకున్నాను.
దోరగా
ఇట్లా దోరగా, లైట్గా దోరగా వేయించుకున్నామండి. కుక్కర్ పెట్టుకుని ఆయిల్ వేసుకున్నామండి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి దానిలో వేసేసుకున్నాను. కొంచెం ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాను.
బాగా ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి ఉప్పు వేసుకుంటే.
మగ్గ పెట్టుకోవాలి.
ఇలా కలిపేసుకుందాం. పచ్చిమిర్చి వేగిపోనియండి, మగ్గిపోని. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను, ఒక 2 స్పూన్లు. ఇలా పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న 2 టమాటాలు కూడా దీనిలో వేసేసుకుందాం. వేసుకుని బాగా కలుపుకుందామండి. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు, జీలకర్ర పొడి 1 స్పూను అండి. కలుపుకుని టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయి 7 విజిల్స్ రానిచ్చాం కదా. ఈ చికెను నాటుకోడి అండి ఇది. ఇది కర్రీలో వేసేసుకుందాం. మనం వేసిన చికెన్ని మొత్తం కలుపుకున్నామండి. దీనిలోనే కారం వేసుకున్నాం, ముందు వేసాం కారం. మళ్ళీ ఇప్పుడు ఒక 3 టీ స్పూన్స్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసి బాగా కలుపుకున్నాం.
కాసేపు మగ్గనిచ్చుకోవాలండి మూత పెట్టి.
కొంచెం మగ్గనిచ్చి తర్వాత మూత పెడదామండి. కొంచెం మగ్గనిచ్చాక మళ్ళీ ఏం చేయాలో చూద్దాం. ఇలా కలుపుని మూత పెట్టేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ దీనిలో వేసేసుకుంటున్నామండి. కుక్కర్లో ఉడకబెడితే మాంసం నీళ్ళు వచ్చినాయి. ఈ వాటర్ కూడా ఈ చికెన్లో వేసేసుకుందామండి.
వేసుకుని బాగా కలుపుకుని
ఇవన్నీ వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసేసుకుందాం. అన్నీ వేసేసామండి మొత్తం. ఇలా మిక్స్ చేసుకుంటే మిక్స్ చేసేసుకుని అలా మూత పెట్టుకుని ఒక 4-5 విజిల్స్ రానిద్దామండి.
మళ్ళీ కుక్కర్ పెట్టుకుని ఒక 4-5 విజిల్స్.
అంతే, కర్రీ రెడీ. మూత పెట్టేసానండి. ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఈ కర్రీ ఉడికించుకుందాం. కర్రీ చూడండి, దగ్గరికి నాటుకోడి కర్రీ. ఫైనల్గా దీనిలో కొత్తిమీర చల్లుకుందామండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ నాటుకోడి కూర అయిపోయింది.